ముస్లింలు రంజాన్ పండుగను ఆనందంగా నిర్వహించుకోవాలని వైఎస్సార్సీపీ చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి ఆకాంక్షించారు. వైసీపీ మొదలియార్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జ్ఞానజగదీష్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం చిత్తూరు నగరం సంతపేటలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముస్లింలతో కలిసి సామూహిక ప్రార్థనలు జరిపారు. ప్రజలందరూ సుఖసంతోషాలతో జీవించాలని అల్లాను ప్రార్థించారు. ఇఫ్తార్ విందుకు పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రపంచం మొత్తం మీద పవిత్రంగా ఒక నెల రోజుల పాటు ఉపవాసం ఉండి దైవ సన్నిధిలో వాళ్ళు కనీసం చిన్న పొరపాటు కూడా చేయకుండా దైవ సమానంగా భావించే ఈ నెల రోజులు కూడా ఉపవాసవాసులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిమ్స్లంటే ప్రత్యేక అభిమానంగా చిత్తూరులో రంజాన్కు వస్తే రంజాన్ సందర్భంగా పేదలైనటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా మా వంతుగా రంజాన్ తోఫాలు అందించడం కూడా జరిగింది. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లిమ్స్కు రంజాన్ తోఫాలు కాదు కదా, ముస్లిం ప్రాపర్టీస్ను కూడా ఈరోజు ప్రభుత్వం కైవసం చేసుకోవడానికి వక్ఫ్ బిల్లులకు కూడా వ్యతిరేక చట్టాలు తెచ్చి ఆ వక్ఫ్ ప్రాపర్టీని కూడా కైవసం చేసుకోవడానికి ఈరోజు ప్రయత్నించడం చాలా దారుణం. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది కూడా. కాబట్టి హిందుస్థాన్ ఇండియాలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ముస్లిమ్స్ హిందూ ఎప్పుడు కూడా సోదర భావంతో వెలుగుతూ ఉన్నారు, కానీ వేరే విధంగా ఆ భావన అనేది ఎప్పుడు ఉండదు. మొన్న మీరు చూస్తే పిఠాపురం సభలో జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మత విద్వేషాలు రెచ్చగొట్టి హిందూ ముస్లిం క్రిస్టియన్స్కు ఏ విధంగా అల్లర్లు చెలరేగలనే ఉద్దేశంతో ఏ విధంగా ప్రసంగించారో మీరందరూ కూడా గ్రహించారు. ఇది సరైన పద్ధతి కాదు. మనం ఎప్పుడు కూడా హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ కూడా సోదరులం బాయ్ బాయ్ అనే విధంగా ప్రయాణం చేయాలని, అదేవిధంగా ఈ రంజాన్ నెలలో ముస్లిం సోదరులకి మనోధైర్యం నింపి వాళ్ళు ఆరోగ్యంగా కానీ ఐశ్వర్యంగా కానీ కుటుంబపరంగా అందరూ సంతోషంగా ఉండాలని మరొకసారి రంజాన్ ముందు రోజే వీళ్ళందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో స్థానిక సంతపేటలో ముస్లిం సోదరులకు అందరికీ కూడా ఇఫ్తార్ విందు ఇవ్వడం జరుగుతూ ఉంది. ముస్లిమ్స్ అందరూ కూడా రావడం చాలా సంతోషం. రానున్న రోజుల్లో ఈ ముస్లిం సోదరులందరూ కూడా వీళ్ళ ఆశీస్సులతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా ఎంసీ విజయానంద రెడ్డి అన్నగారిని మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించాలనేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.